Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పాకుండలండి. ఇది ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అన్నమాట. పిండి వంటలు పిండి వంటలు చేయడం చాలా కష్టం అనుకుంటారు కదండి, ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను బియ్యం తీసుకుని బాగా వాష్ చేసి నానబెట్టానండి. ఒక టెన్ అవర్స్ పాటు నానబెట్టాను. మధ్యలో అయితే ఒకసారి వాష్ చేసి వాటర్ అయితే చేంజ్ చేశానండి. టెన్ అవర్స్ తర్వాత వాటర్ని అయితే మనం స్ట్రైనర్లోకి తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. నేనైతే మీకు చూపించాను కదండి, జల్లెల్లోకి తీసుకొని వాటర్ లేకుండా సపరేట్గా చేసి పెట్టాను. వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద బియ్యం వేసి ఒకసారి మొత్తం కూడా ఇలాగా రబ్ చేయాలండి. మనకి పాకుండల కోసం తడి బియ్యం పిండి అయితే కావాలండి. పొడి బియ్యం పిండి మనకి పర్ఫెక్ట్గా రాదు. తడి బియ్యం పిండి కోసం ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. బియ్యాన్ని తడి లేకుండా ఇలా తుడిచేయాలండి. తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ కూడా పొడిగా ఉండాలండి. మనకైతే ఇప్పుడు బియ్యం పిండి అయితే తయారు చేసుకోవాలి. మిక్సీ పట్టేసాక చూపిస్తానండి. మనకైతే సాఫ్ట్గా బియ్యం పిండి అయితే తయారవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టేసాను. బియ్యం పిండి అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఈ పాకుండల కోసం పిండి అనేది ఇంకా చాలా సాఫ్ట్గా ఉండాలి. దానికోసం ఇప్పుడు మనం బియ్యం పిండిని జల్లించుకోవాలండి. నేనైతే ఇక్కడ జల్లిస్తున్నాను. ఇలా జల్లించి తడి బియ్యం పిండిని అయితే తయారు చేసుకోవాలి. అప్పుడే మనకి పాకుండలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే మీకు జల్లించేసాక చూపిస్తాను. ఇలాగ మనం ఎక్కడ కూడా లంప్స్ లేకుండా పిండి సాఫ్ట్గా వచ్చేలాగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ జల్లించుకోవాలి. మీలో ఎంతమందికి పాకుండలు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇలా స్నాక్ చేసి పెట్టండి. ఇవి కొన్ని రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ జల్లించుకోవాలి. ఇది తడి బియ్యం పిండి కదండి, జల్లించేసుకున్న తర్వాత ఒక క్లాత్తో కవర్ చేసుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. నేనైతే జల్లించేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జల్లించేసానండి. తర్వాత దీన్ని ఒక తడి క్లాత్తో అయితే కవర్ చేశాను, పిండి ఆరిపోకుండా ఉంటుందని. ఇప్పుడైతే మనం పాకుండలు తయారు చేసుకుందామండి. దానికోసం పిండి రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే పాకం అయితే తయారు చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. వన్ కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. వన్ కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసాను. వాటర్ వేసి బెల్లాన్ని అయితే కరిగించాలి. బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి. మనకి బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, అందుకని ఒకసారి ఇలాగ స్ట్రెయిన్ చేసేసాను. ఇలా వడకట్టేయడం వల్ల బెల్లంలో డస్ట్ ఉంటే పోతుందండి. తర్వాత ఈ వాటర్ని ఇప్పుడు మనం మరిగించి పాకం అయితే తయారు చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అవ్వాలండి.
పాకం అయితే ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. మీకు చూపిస్తానండి. ఇలా ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకొని ఇలా పాకం వేసి చెక్ చేసుకోవాలి. మనకి లేత పాకం వస్తే సరిపోతుందండి. పాకం ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు, అందుకని ఇంకొన్ని సెకండ్స్ అయితే నేను బాయిల్ చేసి మళ్ళీ చెక్ చేశాను. ఇప్పుడైతే మనకి పాకం వచ్చిందండి. ఇలా ఉండ పాకం వచ్చి లేత పాకం వస్తే రెడీ అయిపోయినట్టు పాకుండలకి. పాకం అనేది ఎక్కువ గ్యాప్ ఇచ్చి చెక్ చేయకూడదండి, విత్ ఇన్ సెకండ్స్లో చెక్ చేసుకోవాలి, లేదంటే పాకం ముదిరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న బియ్యం పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ మనకు కావాలంటే ఇంకొకరు హెల్ప్ తీసుకొని ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసానండి. ఆఫ్ చేసి ఇలా పిండిని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. సరిపోయినంత వేసుకోవాలండి. నాకైతే ఇంత పిండి మిగిలిపోయింది, సరిపడగా వేసుకున్నాను. పిండికి కొలత ఏమీ ఉండదండి, తగినంత వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్స్ట్రా పిండి ఉంచుకోవాలండి, ఎందుకంటే తక్కువైతే మనకి రెసిపీ అనేది బాగా రాదు కదా. కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి ఆయిల్ తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగ పాకుండలు అయితే తయారు చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఇలా బాల్స్లా చేసుకోవాలి. చేతికి పిండి అంటుకోకుండా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇలాగే మొత్తం పిండి అంతా కూడా తయారు చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక మనం తయారు చేసుకున్న పాకుండలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఇలాగా అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల లోపల వరకు బాగా కుక్ అవుతుందండి. చూడండి, మనకు చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇలాగే మిగతా ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలాగే మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా పాకుండలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, comment చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.